అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు పప్పు చేసుకుంటాం కదా, ముద్దపప్పులోకి మనము పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు, ముందు ఉల్లిపాయ, ఇది ఇద్దరు మనుషులకి తయారు చేస్తున్నాను నేను. ఉల్లిపాయ ఒకటి తీసుకుంటాం, కట్ చేసాను చూడండి చిన్న చిన్న ముక్కలు. అలాగే కరివేపాకు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 4 టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలను కూడా మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటాం అన్నమాట. కట్ చేసుకొని మనం ఈ పెరుగు పచ్చడి తయారు చేసుకోవాలి. చూడండి ఏమవుతుందంటే, ఈ చాపింగ్ బోర్డు మీద కానీ కట్ చేసామనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా టమాటోస్లోని, అది కిందకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చాపింగ్ బోర్డ్ కాకుండా ప్లేట్లోనే నేను కట్ చేస్తున్నాను. ఇందులో ఉండే వాటర్ ఇదంతా జారిపోతుంది, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. సో ఉల్లిపాయ ముందు కట్ చేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇటువంటి పెరుగు పచ్చళ్ళు ఏంటంటే మనము పప్పులోకి కానీ లేదా రైస్లోకి కానీ దేనికైనా ముఖ్యంగా నెయ్యి వేసుకొని పప్పులోని పెరుగు పచ్చడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో ఇది పెరుగు నేను బీట్ చేసి ఉంచాను అనమాట. ముందు మనం బాణీ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లోని ఉల్లిపాయలు వేసేయాలి. వేగాక మనం పోపు పైకి పెట్టుకున్నాము, ఇందులో కాకుండా. సో మొదట ఆయిల్ వేగగానే ఉల్లిపాయలు వేసేస్తాము. సో చూడండి ఇలా ఉంటుంది.
ఉల్లిపాయ వేసిన తర్వాత ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొంచెం బ్రౌన్ వచ్చే వరకు మనము వేయించాలి. ఈ లోపల టమాటో కట్ చేసుకుంటే కొంత రెడీ అవుతుంది. సో టమాటో కట్ చేసుకుందాం. ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి టమాటా, మరీ చిన్న ముక్కలు కాదు, మరీ పెద్దవి కాదు. ఎందుకంటే అలా అయితే అవి దగ్గర పడేటప్పుడు వాటి తొక్కలు కూడా మనకి సైడ్కి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని పెరుగు పచ్చడికి ఇలా పొడుగ్గా తరుక్కోవాలి టమాటో. అలాగా చూడండి, ఉల్లిపాయ వేగుతూ ఉండగానే కొద్దిగా బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. ఈ లోపల టమాటాస్ కట్ చేసేస్తున్నాను నేను, అందుకే. ఓకే, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని మనము పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేస్తాం. చూడండి, పచ్చిమిరపకాయలు వేయిస్తాం అన్నమాట. పక్కని కుక్కర్లోని పెట్టాను పప్పును రైస్, అలాగే నైట్కి దుంపలు. నైట్ కర్రీ కావాలంటే మరి మనం దుంపలు పెట్టుకోవాలి కదా. చపాతీ కానీ రోటీ కానీ నైట్ మా ఇంట్లో రోజు టిఫినే. సో ఆ టిఫిన్కి కావాలంటే మనము ముందుగానే అన్నీ రెడీ చేసుకోవాలి. కాబట్టి నేనేం చేస్తానంటే కుక్కర్లోనే పప్పు పెడతాను కదా, ఆ పప్పు మీద ఉండే గిన్నె మరో గిన్నెలోని దుంపలు పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో దుంపలు పెడితే నైట్కి మనకి రెడీ అవుతాయి. ఎందుకంటే అప్పటికప్పుడే అన్నీ చేసుకోవాలంటే ఏవి అవ్వవు. హాయ్ అండి, హాయ్. సో ఇది వేగుతూ ఉంటుంది. చూడండి వేగిపోయింది.
ఇప్పుడు ఇందులో ఈ టమాటోస్ ఏవైతే కట్ చేసుకున్నామో వేసుకుంటాము. అండ్ అలాగే కరివేపాకు, మనం బాగా వేయించాలి. ఇందులో మనం ఏం వేయలేదు కదా, ఇంకా పసుపు వేయాలి. మనము పెరుగు పచ్చడి పసుపు రంగు వచ్చినా పర్వాలేదు అంటే పసుపు వేసుకుంటాం, లేకపోయినా పర్వాలేదు. నేనైతే కొద్దిగా పసుపు వేస్తాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి వేసేస్తాము. అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేస్తాము. ఇది ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. అలాగే ఇందులో ఖచ్చితంగా వేయాల్సింది ఇంగువ. మొదట ఉల్లిపాయ వేసాము, ఉల్లిపాయ తర్వాత ఇందులోని టమాటో వేసాము, అల్లం, పచ్చిమిరపకాయలు, ఇంగువ, చిల్లీ ఫ్లేక్స్ వేసాను. చూడండి, అప్పుడు దగ్గర పడిపోతుంది, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ లోపల మనం ఏంటంటే ఈ పెరుగు రెడీ చేసుకున్నాం కదా, పెరుగు మొత్తం బీట్ చేసి ఉంచుకున్నాము. ఈ పెరుగులో ఉప్పు వేసుకోవాలి, ఉప్పు వేయలేదు కదా, సో తగినంత ఉప్పు వేసుకుంటాం ఈ లోపల. చూద్దాము, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు.
సో ఇది బాగా వేగిపోవాలి, మూత పెట్టకూడదు. ఇది ఇలా వేయిస్తేనే దీనికి పచ్చితనం దీని పచ్చి పోతుందనమాట. మూత పెడితే ఏంటవుతుందంటే ఉడికిపోయినట్టు అయిపోయి పచ్చి వాసన కొడుతుంది టమాటా. అందుకని ఇలా వేయించాలి మనము. ఇవాళ కుక్కర్లోనే రైస్ పెట్టేశానండి. రోజు రైస్ కుక్కర్లో పెడతాను, ఇది మామూలు కుకింగ్ కుక్కర్లో పెట్టేశాను. సో చూడండి, టమాటో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది ఉడికిపోయిందో లేదో చూసుకోండి, మొత్తం ఉడికిపోయింది. అండ్ కొద్దిగా అలా వేయించేస్తే, వదిలేస్తే అంటేస్తుంది, అంటకుండా మనం వేయించాలి. And non stick cooking pans అయితే నేను ఎక్కువ యూజ్ చేయను, అత్యవసరం కొన్నిటికి తప్పదు, కానీ ఎక్కువగా యూజ్ చేయను. ఎందుకంటే నాన్ స్టిక్ యూజ్ చేయకూడదని అంటారు కదా, అందుకే స్టీలే వాడతాను, లేదా ఇత్తడి. ఇత్తడి అంటే అంతగా అలవాట్లేదు కానీ స్టీలే. సో ఇది అయిపోయింది కదండి. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని సైడ్కి కొంచెం పెట్టేస్తాము. కొద్దిగా ఒక 2 నిమిషాలు చల్లారడానికి పెట్టేయాలి. అండ్ ఇప్పుడు ఇందులో మనము పోపు వేసుకుంటాం కదా, ఇది పెట్టి దీంట్లోని కొంచెం ఆయిల్ వేసి ఒక చెంచాడు చాలు, ఎక్కువ అవసరం లేదండి దీనికి. అలాగే కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయ, అలాగే మినప్పప్పు అండ్ ఆవాలు, అలాగే జీలకర్ర.
వేసి ఈ పోపు రెడీ చేసుకోవాలి. ఈ లోపల ఇది చల్లారింది కదా కొంచెం. సో ఈ చల్లారిన చూడండి, ఇది ఇందులో వేసేసుకుంటాం. ఇది వేసి ఇందులో కలిపేసుకుంటాము. సో పెరుగు పచ్చడి రెడీ అవుతుంది. ఇదిగో ఈ లోపల ఈ పోపు వేసుకుంటాము. కొంచెం కరివేపాకు కొద్దిగా పోపులో కూడా వేసుకుంటే బాగుంటుంది కదా. సో పోపు ఇదిగో చూడండి. సో చాలా తొందరగా చూడండి టమాటో పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది దీని కాంబినేషన్ ఏంటంటే ముద్దపప్పుతోటి మనము నెయ్యి వేసుకొని ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈజీగా తయారు చేసుకోండి. ఇందులో ఏమి మసాలాలు ఏమీ వేయక్కర్లేదు. So thank you very much. 5 నిమిషాల్లో తయారైపోతుంది ఇది. Thank you అండి అందరికీ. Thank you. Please subscribe my channel.